Hi hello, welcome back to our channel అండి. ఈరోజు ఏం టాపిక్ అంటే, కుచ్చులు ఎప్పుడు వేస్తూనే ఉంటారు షాప్లో. మేము కూడా వేసాము, మేము ఎప్పుడు బిజీ ఉండాలి, మీరు ఎప్పుడు చూసినా బిజీ ఉంటారని ఒక ఆవిడ అడిగింది అనమాట. మన షాప్ దగ్గరికి వచ్చే ఆవిడ అడిగింది నాకు, ఎందుకు అలా బిజీ ఉంటాను అనేసి చెప్పాలనుకుంటున్నానండి. మేము తక్కువకి వేస్తాం మీకంటే, బట్ మా దగ్గర కస్టమర్ రాదు, మీ దగ్గరే ఎప్పటికీ వస్తున్నారు ఏమని అడిగింది ఒక ఆమె. సో నేను వీడియో చేస్తామని వీడియో చేస్తున్నాను గైస్. ఏమంటే అది దాని ట్రిక్ వచ్చేసి, మనము కస్టమర్ ఒకరోజు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ ఒకసారి ఇచ్చిపోయినారు అనుకోండి, వాళ్ళకి ఎప్పుడు కావాలో అడగాలన్నమాట. అడిగేసి ఎప్పుడు కావాలి అంటే ఒక ఒక రోజు ముందే రెడీ చేసి పెట్టాలన్నమాట చారీ శారీని కుచ్చులు వేసేసి. అప్పుడు ఫోన్ చేసి కస్టమర్కి చెప్పాలి, శారీ రెడీ అయినది, మీరు వచ్చి తీసుకొని పోవచ్చు అని. అప్పుడు హ్యాపీ అనమాట. సో నేను ఇలా చేశాను అనమాట. కస్టమరు హ్యాపీ అనిపిస్తారు, హ్యాపీ అయిపోతారు అనమాట. వాళ్ళు వచ్చి ఒకవేళ వచ్చి రిటర్న్ పోతే కస్టమర్ హ్యాపీ అవ్వలేరు, మళ్ళీ కస్టమర్స్తో రారు, చెప్తారనమాట వేరే వాళ్ళకి, ఆమె బిర్యానీ ఇది త్వరగా ఇవ్వదు, వేరే వాళ్ళతో ఇస్తామని చెప్పుకొని ఇస్తారనమాట. మౌత్ టాక్ చాలా ఇంపార్టెంట్ కదండి బిజినెస్ చేసే వాళ్ళకి. ఏదైనా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. అలా నేను చేసే సింపులేనండి, ఇస్తానన్న డేట్కి ఒక్కరోజు ముందుగానే వేసేసి పెట్టేస్తాను అనమాట కుర్చీలో. ఏదైనా అంతే, ఇదే అని కాదు, మనం చేసే పని ఒకరోజు ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఇస్తే వచ్చిన కస్టమర్లు రిటర్న్ పోకున్నట్లుంటే అప్పుడు వాళ్ళు హ్యాపీ అనమాట. వాళ్ళు హ్యాపీ అయితే మనల్ని ఇంకొకసారి వెతుక్కుంటూ వస్తారనమాట మన షాప్ మన దగ్గరికి. అంతే, కస్టమర్లతో నెమ్మదిగా మాట్లాడాలన్నమాట, విసుక్కోకూడదు, దేనికే కానీ విసుక్కోకూడదు. అలా ఇప్పుడు కుర్చీలు వేసేస్తాను అనమాట. ఎప్పుడు చూసినా ఇదే క్వశ్చన్ అడుగుతారనమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇంకొక విషయం వచ్చేసి నీట్గా వేయాలి, నిదానంగా నీట్గా క్లీన్గా వేయాలండి. మనం ఎంత బాగా వర్క్ చేస్తామో అంత బాగా కస్టమర్లు వస్తారనమాట. మనము డబ్బులు ఇస్తారు తక్కువ చేస్తాము, కొంచెం తక్కువ వేస్తామనేది అలా లేదు. నీట్గా మనం పని చేయాలి, పని చేసే తగ్గట్టుగా మనకు పేరు వస్తుంది అనమాట. ఊరికే రాదు, కష్టం పడితే వస్తుంది అనమాట. అంత ఈజీ ఉంటే చాలా నెమ్మదిగా డెవలప్ అవుతారనమాట. అది కష్టం, దాని వెనకాల ఉండే కష్టం వాళ్ళకి అర్థమయ్యేలే. మీకంటే తక్కువ వేస్తాను నేను, ఫిఫ్టీ రూపీస్ తక్కువ తీసుకుంటారు, నా దగ్గరకు రారు, మీ దగ్గరికే ఎందుకు వస్తారని అడుగుతారు. ఎందుకంటే పని నీట్గా చేస్తామన్నమాట, అంతే, ఇంకేం లేదు. పని నీట్గా చేస్తే వస్తారనమాట.
అప్పుడప్పుడు మిస్ అవుతాయి ఒకటి రెండు కాంబినేషన్, కలర్ కాంబినేషను అర్జెన్సీ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మిస్ అవుతుంది. అదే మిస్ అవ్వాలి అయ్యల్లే అనేది ఏంలే, బట్ చూసుకోవాలి, వర్క్ని కరెక్ట్గా చేసుకోవాలి. థ్రెడ్ అన్నీ నీట్గా కరెక్ట్గా వేసినామా, మ్యాచింగ్ కరెక్ట్గా వేసినామా లేదా, అండ్ కుచ్చులు నీట్గా కట్టినామా లేదా, అలా కరెక్ట్గా చూసుకొని మెయింటైన్ చేసుకొని పోవాలన్నమాట. అందుకని కస్టమర్లు నెమ్మదిగా మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే కస్టమర్లు నన్ను వెతుక్కుంటూ వస్తారనమాట. నేను షాప్ దగ్గరికి వచ్చినారంటే కంపల్సరీ రిటర్న్ పంపించలేదండి, ఆయా అనేసి తీసుకొని కొంచెం హెవీ వర్క్ చేసే కానీ పంపిస్తాను అనమాట. అర్జెన్సీలో వేస్తానని ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ కూడా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే నా కస్టమర్లు నా దగ్గరికి ఎప్పుడూ వస్తారు, కస్టమర్ల దేవుడు కదండి. సో అలా అనేసి అంతే. అందరూ అడుగుతున్నారని చెప్తున్నానండి. మనం నెమ్మదిగా ఉండాలండి, అయ్యలేదు దేన్నే కానీ అంత ఈజీ అయితే కాదు. కొన్ని సంవత్సరాలు కష్టపడి ఉంటే ఇంత ఇంత పేరు వస్తుందన్నమాట, ఇంతమంది వస్తారనమాట. ఏదో రెండు రోజులు మూడు రోజులు నేర్చుకొనేసి వచ్చినా నేను, నాకు వస్తుంది అని వేసేసి కుచ్చులంట పది పదహైదు అర్ధ బర్ధం కట్టేసి పోగులంతా తక్కువ వేసి కట్టేసి యాభై రూపాయలు తక్కువ తీసుకుంటాను నా దగ్గరికి అండి అని అలా అయితే రారు. తెలిసిపోతుంది కస్టమర్లకు కూడా, జనాలకు కూడా తెలిసలేదా ఏమి అలా అన్నమాట. ఎవరు బాగా ఎక్కడ నీట్గా పని, ఎక్కడ పనితనం ఎక్కడ నీట్గా ఉంటుందో అక్కడే ఇస్తారండి. మీరు కూడా అర్థం చేసుకోవాలి, నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా వేయాలి, చెప్పిన టైం కరెక్ట్గా ఇచ్చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని చెప్పి ఈరోజు చెప్పినామంటే ఈరోజు ఒకరోజు ముందుగానే రెడీ చేసి పెట్టేయాలి. కస్టమర్ వచ్చి మన షాప్ దగ్గరికి రిటర్న్ పోకూడదు అనమాట. ఇలా ఉంటే కంపల్సరీ మనకి ఇంకొక ఇద్దరిని పిలుచుకొస్తారు వాళ్ళు, గ్యారెంటీ పిలుచుకొస్తారండి వాళ్ళు. ఆమె వేస్తుంది రండి. ఇప్పటి నుంచి కాదండి, నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి వేసినాను. సో నేను ఎప్పుడూ ఏ చెడు పేరు అయితే తెచ్చుకోలేదు, ఇంకా నెమ్మదిగానే వేసుకుంటూ పోతున్నాను అనమాట. గొడుగు కూడా పెట్టుకొని ఎక్కువ అంతగా అలా జరిగిపోతూ ఉంది. ఇంతేనండి, సింపుల్ ట్రిక్ అంతే, ఇంకేం లేదు. ఆడవాళ్ళు పది మందికి చెప్తారనమాట, ఏందన్నా కరెక్ట్గా చేసినామంటే అటు పోదాం ఇటు పోదాం అని చెప్పేశారనమాట. అందుకనేసి నేను చెప్తున్నాను అనమాట, ఏందన్నా మనం చేయాలంటే నీట్గా నెమ్మదిగా చేయాలన్నమాట. మనకి కస్టమర్లు ఎత్తుక్కొని రావాల, మనం కస్టమర్లు ఎత్తుక్కొని పోయేది కాదు. మన దగ్గర పని ఉంది, మన పని నచ్చితే వాళ్ళు మన దగ్గర నీట్గా వెతుక్కొస్తారనమాట. అంతే అండి, ఇంకేం లేదు.
ఇప్పుడు నా దగ్గర ఎక్కువ ఉన్నాయి, పని చేసే కాయలేదు, ఇవ్వండక నేను వేసిస్తానంటారు. ఇచ్చినాను అనుకో అర్ధం బర్ధం వేసిస్తారు, నాకు పేరు చెడిపోతుంది, నన్ను తిట్టుకుంటారు అనమాట. కస్టమర్లు నాకు తగ్గిపోతారని నేను వేరే వాళ్ళకి ఇవ్వడం లేదు. తీసుకోవచ్చు, నాకు ఎంత అవుతుందో అంతే వర్క్ వేసేకి తీసుకుంటాను అనమాట. హెవీ వర్క్ తీసుకోలేను కదా. అడిగినారు మీకు ఇవ్వచ్చు కదా, మీరు తీసుకొని నాకు ఇవ్వచ్చు కదా అని. అలా కూడా చేసినాను. పేరు అయితే పోతుందన్నమాట. అర్థం అర్థం నేను వేసినట్లు వాళ్ళు వేసేలేదు, ఫినిషింగ్ కనుక్కొని ఇస్తారు. ఇది నువ్వు వేయలేదమ్మా, నువ్వే వేస్తావని ఇచ్చినాను అని ఒక రెండు మూడు సార్లు ఇలా జరిగింది. సో అందుకని నేను నాకు ఎంత చేతైతే అంతే తీసుకుంటాను, ఎక్కువ తీసుకొని వాళ్ళకి ఇచ్చలేదు. అలా కావాలంటే ఒక twenty minutes thirty minutes one hour ఎక్కువగానే వర్క్ చేసి అలా వేసిస్తాను అంతేకాని మనం వేరే వాళ్ళకి ఇచ్చి మన చే పేరు అయితే చెడగొట్టుకోలేము కదా గైస్. ఇలా అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చెప్పింది మీకు ఎలా అనిపించింటే లైక్ చేయండి, కమెంట్ చేయండి గైస్. సింపుల్ ఇంతేనండి. ఒకటేమి పని నీట్గా చేయాలి, చెప్పిన డేట్ కరెక్ట్గా ఇవ్వాలి, నెమ్మదిగా కస్టమర్లతో నడుచుకోవాలి, అండ్ మన పని నీట్గా ఉండాలి అంతే. మనం పని చేస్తాం, డబ్బులు తీసుకుంటాం, నీట్గా ఉండాలండి అంతే, సింపుల్. ఎప్పుడు చెడ్డ పేరు అయితే తెచ్చుకోకూడదు, మనం చెడ్డగా మాట్లాడకూడదు, మన పని ఏమో మనం చూసుకోవాలి. అప్పుడు కస్టమర్లు మన దగ్గరకు వస్తారనమాట. ఇంతేనండి నేను చెప్పాలనుకుండేది. ఇలా అండి, వచ్చి చెప్పిన డేట్ కరెక్ట్గా ఇచ్చేస్తే చాలండి, నీట్గా ఫినిష్ చేసి. ఇంకా ఏమంటే అంతే అండి. ఇలా చేయడం వల్లనే అండి కుచ్చులు అయితే వేసాను, నేను బేసిక్ లైన్ వేసాను. ఇది ఆల్రెడీ చూపించినాను, మన ఛానల్లో ఉంది, కనపడడం లేదు. బేసిక్ కుచ్చండి, నార్మల్ టూ ఫిఫ్టీ బేబీ కుచ్చు. ఇది వేసేస్తున్నాను అనమాట. ఇది వేసేసే వరకు నేను ఇది కంప్లీట్ అయ్యే వరకు ఎక్కడా లేసేలేదండి. ఒకసారి కూర్చొని ఇది ఈ శారీ కంప్లీట్ చేస్తే లేసేదనమాట. అలా చేయడం వలన మనం రోజుకొక ఫోర్ శారీస్ వేసేసుకోవచ్చు అనమాట. మన షాప్ ఉంది, షాప్ చూసుకొని వేస్తానండి. పొద్దున్నే మార్నింగ్ టైంలో, మధ్యాహ్నం అంటే ట్వెల్వ్ నుంచి ఫ్రీనే ఉంటానండి. ఫోర్ ఫోర్ థర్టీ వరకు కస్టమర్లు అయితే ఎక్కువ ఎవరు రారు. ఆ టైంలో వేసేసుకుంటాను నేను ఈ కుచ్చులు. తర్వాత షాప్ మెయింటైన్ చేసుకుంటాను. అందరికీ అదే అండి, షాప్ చూసుకొని కుచ్చులు వేసుకొని ఎప్పుడు బిజీ ఉంటుంది అని అందరూ అడిగేది. సో అదన్నమాట.
Eleven to four o'clock టైంలో ఒక టూ శారీస్ అలా వేసేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకొని నేను టైం కరెక్ట్గా ఇస్తాను అనమాట. పని ఉందంటే నేను వేరే ఏమీ పెట్టుకోనండి. పని లేదంటే అటు ఇటు ఏమన్నా ఉంటుందండి. ఖాళీగా ఉంటే అన్నీ చూస్తూ అంటారు, అన్నీ చెప్తారనమాట వచ్చేసి ఇలా అలా అనేసి. నా పని నాదండి, అంతే. మీకు ఎలా అనిపించింది? నేను చెప్పినది నచ్చినట్లయితే లైక్ చేయండి గైస్. ఇంతే సింపుల్ అండి, ఇంకేం వేరే ఏం లేదు. నేను నాకు వాళ్ళకు డిఫరెన్స్ అది అర్థం చేసుకొని చేయాలండి. నీట్గా ప్రాక్టీస్ చేస్తా చేస్తా వస్తుందండి, అంతే, ఇంకేం లేదు. ప్రాక్టీస్ చాలా చేస్తా అంటే వస్తుందన్నమాట. మనం నెమ్మదిగా వేసేసుకొని ఇవ్వాలి, వర్క్ పని నీట్గా ఉండాలి. ఇంతకు మించి ఇంకేం లేదండి నా తన. మీకు ఎక్కువ వస్తారు, నీకు ఎక్కువ వస్తారా అనేది ఉంది, కానీ ఇలా ఎందుకు వస్తారంటే ఇలా ఆలోచన చేయాలి మనం కూడా. ఏదో పది రూపాయలు యాభై రూపాయలు తక్కువ తీసుకుంటే రారండి. పని నీట్గా ఉండి పది రూపాయలు యాభై రూపాయలు తక్కువ తీసుకుంటే డెఫినెట్గా వస్తారండి. నేను కూడా తీసుకుంటాను. ఇంకా మన ఛానల్ని
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం friends. Thank you for watching. Bye bye.